హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Telugu car review ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం కారులో ఎయిర్ కండిషన్ సిస్టమ్ ఏ విధంగా పనిచేస్తుంది, ఆ ఎయిర్ కండిషన్ సిస్టంలో ఉన్నటువంటి వివిధ భాగాలేంటి, ఆ భాగాలు చేసేటువంటి వివిధ పనులు ఏంటి అనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం థియరిటికల్గా చూద్దాం. థియరీ పార్ట్ చూసిన తర్వాత ప్రాక్టికల్గా నేను బ్యానెట్ ఓపెన్ చేసి ప్రాక్టికల్గా ఏ భాగం ఎక్కడ ఉంది, ఆ భాగం ఏ పని చేస్తుంది అనేది నేను వివరిస్తాను. ముందుగా మనం ఈ ఎయిర్ కండిషన్ సిస్టంలో ఉన్నటువంటి భాగాలు చూసినట్లయితే దీంట్లో ముఖ్యమైన భాగం ఏంటంటే కంప్రెసర్ ఉంటుంది, దాని తర్వాత కండెన్సర్ ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది, డ్రయర్ ఉంటుంది, ఎక్స్పెన్షన్ వాల్వ్ ఉంటుంది, ఎవాపరేటర్ ఉంటుంది, బ్లోయర్ ఉంటుంది. ఈ భాగాలు ఎయిర్ కండిషన్ సిస్టంలో ఉంటాయి. అయితే ఈ ఎయిర్ కండిషన్ సిస్టంలో అతి ముఖ్యమైనటువంటి పార్ట్ ఏంటయ్యా అంటే రిఫ్రిజిరెంట్. రిఫ్రిజిరెంట్ అంటే గ్యాస్, మనం దాంట్లో వాడేటువంటి గ్యాస్. దీంట్లో మనం R one three four A one thirty four A అనేటువంటి రిఫ్రిజిరెంట్ జనరల్గా అన్ని కార్స్లో వాడుతూ ఉంటాం. మొత్తం మీద దీంట్లో ఉన్నటువంటి రిఫ్రిజిరెంట్ అనేది చాలా మార్పులకు గురవుతుంది. ఆ రిఫ్రిజిరెంట్ ఒక భాగంలో చల్లగాను, మరొక భాగంలో చాలా వేడిగాను, ఒక భాగంలో దాని యొక్క పీడనం తక్కువగాను, మరొక భాగంలో దాని యొక్క పీడనం అధికంగాను, ఒక భాగంలో వాయు రూపంలోను, మరొక భాగంలో ద్రవ రూపంలోను మారుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా దాంట్లో ఉన్నటువంటి రిఫ్రిజిరెంట్ అనేది తన ప్రావస్థల్ని మార్చుకుంటూ ఉంటుంది. ఇక మనం డీటెయిల్డ్ వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే లో ప్రెషర్ లో టెంపరేచర్ అంటే తక్కువ పీడనం తక్కువ ఉష్ణోగ్రత కలిగినటువంటి ఆ గ్యాస్ ఏమవుతుందంటే మొదటగా కంప్రెసర్ దగ్గరకు వస్తుంది. ఆ కంప్రెసర్లో ఆ గ్యాస్ని చాలా దగ్గరికి పేరులో ఉన్నట్లుగానే కంప్రెస్ చేస్తుంది అనమాట. ఆ గ్యాస్ని చాలా దగ్గరికి, అణువులన్నింటినీ చాలా దగ్గరికి కంప్రెస్ చేస్తుంది. ఎప్పుడైతే అణువులన్నింటినీ దగ్గరికి కంప్రెస్ చేస్తుందో, ఒత్తుతుందో, అప్పుడు ఆ అణువుల మధ్య ఘర్షణ పెరిగి ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. అదేవిధంగా పీడనం కూడా అధికమవుతుంది. సో కంప్రెసర్ దగ్గర నుంచి గ్యాస్ అనేది కండెన్సర్ దగ్గరకు వస్తుంది. కంప్రెసర్ దగ్గర నుంచి కండెన్సర్ దగ్గరకు వచ్చినప్పుడు ఆ గ్యాస్ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే అధిక పీడనం, అధిక ఉష్ణోగ్రత ఉంటుంది. ఇక కంప్రెసర్ దగ్గర నుంచి కండెన్సర్ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ కండెన్సర్ యొక్క ఫిన్స్ ద్వారా ఆ ఆ మార్గంలో ఆ గ్యాస్ అనేది వెళ్తూ వెళ్తూ బయట నుంచి వచ్చేటువంటి ఫ్యాన్ యొక్క గాలి ద్వారా ఆ వాయు రూపంలో ఉన్నటువంటి ఆ రిఫ్రిజిరెంట్ అనేది ద్రవ రూపంలోకి మారుతుంది. అంటే కండెన్సర్లో దాని యొక్క రూపం ఏ విధంగా ఉంటుందంటే ద్రవ రూపంలోకి మారుతుంది, ఉష్ణోగ్రత అధికంగానే ఉంటుంది, పీడనం కూడా అధికంగానే ఉంటుంది. ఎప్పుడైతే ద్రవ రూపంలోకి మారిందో, ఆ ఎప్పుడైతే అధిక ఉష్ణోగ్రత అధిక ఉష్ణోగ్రతలో ఉందో దాంట్లో కొంచెం తేమ కూడా జనరేట్ అవుతుంది. సో అలాంటి తేమని కండెన్సర్ దగ్గర నుంచి ఈ రిఫ్రిజిరెంట్ అనేది డ్రయర్ దగ్గరికి వస్తుంది. ఆ డ్రయర్ ఏం చేస్తుందంటే ఆ గ్యాస్లో అంటే ఆ దాంట్లో ఉన్నటువంటి ఆ రిఫ్రిజిరెంట్లో ఉన్నటువంటి తేమను తొలగిస్తుంది. తేమను తొలగించి ఆ డ్రయర్ దగ్గర నుంచి ఆ రిఫ్రిజరెంట్ అనేది ఎక్కడికి వెళ్తుందంటే ఎక్స్పాన్షన్ వాల్వ్ దగ్గరికి వెళ్తుంది. ఎక్స్పాన్షన్ వాల్వ్ పేరులో ఉన్నట్లుగానే అప్పటి వరకు ఏ స్థితిలో ఉంది? ద్రవ స్థితిలో ఉంది. అంటే మొదట మొట్టమొదటగా కంప్రెసర్లో వచ్చిన దగ్గర గ్యాస్ ఏమో వాయు స్థితిలో ఉంది. ఆ కంప్రెసర్ నుంచి బయటకు కండెన్సర్ దగ్గరికి వచ్చినప్పుడేమో ద్రవ స్థితిలోకి మారింది. డ్రయర్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ద్రవ స్థితిలోనే ఉంది. డ్రయర్ దగ్గర నుంచి ఎక్స్పాన్షన్ వాల్వ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇది ద్రవ స్థితిలోనే ఉంది. ఎప్పుడైతే ఎక్స్పాన్షన్ వాల్వ్ దగ్గరికి వెళ్తుందో అప్పటి వరకు ఉన్నటువంటి ఆ దగ్గర దగ్గరగా ఉన్నటువంటి అణువులన్నింటినీ కూడా విడివిడిగా చేస్తుంది, అంటే ఎక్స్పాండ్ చేస్తుంది. దాని యొక్క ఆ రిఫ్రిజరెంట్ ని ఎక్స్పాండ్ చేస్తుంది, అంటే వ్యాకోచింపజేస్తుంది. ఎప్పుడైతే అధిక పీడనం కలిగిన అధిక ఉష్ణోగ్రత కలిగినటువంటి ఆ రిఫ్రిజరెంట్ ని ఆ ఎక్స్పాన్షన్ వాల్వ్ దగ్గరికి వచ్చేసరికి వ్యాకోచింప చేయగానే ఇమ్మీడియట్ గా చాలా ఫాస్ట్ గా కూల్ అవుతుంది అనమాట. చాలా ఫాస్ట్ గా కూల్ అయినటువంటి ఆ రిఫ్రిజరెంట్ ఏమవుతుందంటే వెంటనే అక్కడ వాయు రూపంలోకి మారిపోతుంది. పీడనం అనేది తగ్గిపోతుంది కాబట్టి ఆ డ్రయర్ వరకు అంటే ఈ ఎక్స్పాన్షన్ వాల్వ్ దగ్గరికి వచ్చేంత వరకు ద్రవ రూపంలో ఉన్నది ఎక్స్పాన్షన్ వాల్వ్ దగ్గర ఏమవుతుందంటే వాయు రూపంలోకి మారిపోతుంది, చల్లగా మారిపోతుంది. అంటే లో ప్రెషర్ లో టెంపరేచర్ లోకి మారిపోతుంది. ఆ లో ప్రెషర్ లో టెంపరేచర్ లోకి మారిపోయినటువంటి ఆ రిఫ్రిజరెంట్ ఏమవుతుందంటే ఎవాపరేటర్ లోకి వెళ్తుంది. ఆ ఎవాపరేటరు అందుకని చాలా కూల్ గా ఉంటుంది. ఆ ఎవాపరేటర్ దగ్గరలో మనకి ఒక బ్లోయర్ అనేది ఉంటుంది, ఏసీ బ్లోయర్. ఆ ఏసీ బ్లోయర్ అనేది రొటేట్ అవటం ద్వారా ఆ ఎవాపరేటర్ నుంచి ఆ గాలి అనేది ఆ ఎవాపరేటర్ మీదుగా ప్రయాణించడం ద్వారా దాని నుంచి వచ్చేటువంటి గాలి చాలా చల్లగా మన క్యాబిన్ మొత్తాన్ని చల్లగా చేస్తుంది అనమాట. దాని తర్వాత లో దాని తర్వాత ఆ ఎవాపరేటర్ దగ్గర నుంచి ఆ రిఫ్రిజరెంట్ ఏమవుతుందంటే ఇక్కడ చూడండి, మీకు గమనించారా, తక్కువ పీడనం తక్కువ ఉష్ణోగ్రతతో కూడినటువంటి ఆ ఎవాపరేటర్ లో ఉన్నటువంటి ఆ రిఫ్రిజరెంట్ మళ్ళీ తిరిగి మళ్ళీ కంప్రెసర్ దగ్గరికి వస్తుంది. కంప్రెసర్ దగ్గర మళ్ళీ కంప్రెస్ చేయబడుతుంది, కండెన్సర్ దగ్గరికి వెళ్తుంది, కండెన్సర్ నుంచి డ్రయర్కి వెళ్తుంది, డ్రయర్ దగ్గర నుంచి ఎక్స్పాన్షన్ వాల్వ్ దగ్గరికి వెళ్తుంది, ఎక్స్పాన్షన్ వాల్వ్ నుంచి మళ్ళీ మనకు కావలసినటువంటి ఎవాపరేటర్ దగ్గరికి వెళ్తుంది. ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూస్ గా జరగటం ద్వారా మన కారులో చిల్డ్ ఏసీ మనం పొందగలుగుతున్నమాట. ఇది మొత్తం థీరీ, ఏ విధంగా దీంట్లో ఏసీ అంటే ఎయిర్ కండిషన్ సిస్టమ్ పనిచేస్తుంది అనేది మనం థియరిటికల్ గా చూసాం. ఇప్పుడు మనం ప్రాక్టికల్ గా బ్యానెట్ ఓపెన్ చేసి ఏ పార్ట్ ఎక్కడ ఉంది, ఏ పార్ట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనం చూద్దాం. Let's go.
నా కారులో భాగాలు సరిగా కనపడట్లేదని షోరూమ్ దగ్గరికి వచ్చాను. చూడండి, ఇది air conditioning సిస్టంలోని మొదటి పార్ట్ కంప్రెసర్. దీనికి మ్యాగ్నెటిక్ క్లచ్ ఉంటుంది. ఇంజిన్తో కనెక్ట్ చేయబడి బెల్ట్ సహాయంతో దీని పుల్లి రొటేట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఏసీ గ్యాస్ కంప్రె కంప్రెస్ చేయబడి high pressure high temperature gas ఈ సన్నని హెచ్ అని రాసి ఉన్న ట్యూబ్ ద్వారా కండెన్సర్లోకి డైరెక్ట్గా వెళ్తుంది. అక్కడ ఫ్యాన్ సహాయంతో గ్యాస్ నుంచి లిక్విడ్ స్టేట్లోకి చేంజ్ అయ్యి దాని పక్కనే ఉన్నటువంటి డ్రయర్లోకి వెళ్తుంది. డ్రయర్లో ఫిల్టర్ చేయబడి మాయిశ్చర్ తొలగించబడి లిక్విడ్ స్టేట్లో ఉన్నటువంటి హై ప్రెషర్ గ్యాసు ఇలా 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 సన్నని ట్యూబ్ ద్వారా మీకు కనిపిస్తుందనే అనుకుంటున్నా. కనపడుతుందా అండి? మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నా. చూడండి, ఆ సన్నని ట్యూబు ఇక చూడండి పైన కనిపిస్తుంది కదా, అలా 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 ఇక చూడండి, ఇది ఎక్స్పాన్షన్ వాల్వ్ అనమాట. ఇక్కడ హై ప్రెషర్ లిక్విడ్ అనేది ఎక్స్పాండ్ అయ్యి లో ప్రెషర్ గ్యాస్లోకి కన్వర్ట్ అవుతుంది. ఆ లోపల ఉన్న ఎవాపరేటర్లోకి వెళ్తుంది. తర్వాత అక్కడ నుంచి ఏసీ బ్లోయర్ సహాయంతో ఎవాపరేటర్ మీదుగా చల్లని గాలి క్యాబిన్లోకి ప్రవేశిస్తుంది. అప్పుడు మనకు క్యాబిన్ కూల్ అయిపోతుంది. తర్వాత ఎవాపరేటర్లోని లో ప్రెషర్ గ్యాస్ అనేది తిరిగి కంప్రెసర్లోనికి వస్తుంది. దీంతో ఒక సర్కిల్ అనేది పూర్తవుతుంది. ఇది ఫ్రెండ్స్ కారులోని ఎయిర్ కండిషన్ సిస్టమ్ ఇలా పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. జై హింద్, వందే మాతరం.